అలసిన వానిని ఊరడించు మాటలు. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎఫెసీ ఒకటి మూడు. ప్రభువు మనకు తన సంపూర్ణతను కొద్ది పరిమాణంలో గాక సమృద్ధిగా ఇయ్యవలెనని కోరుచున్నాడు. ఆయన సమృద్ధిగా ఉన్న దేవుడు కనుక ఆయన మనకు సమృద్ధిగా ఇవ్వగోరుచున్నాడు. మనము ఆయన నుండి ఏమి పొందినను అది జీవము, సమాధానము, సత్యము, సంతోషము లేక శక్తి మరి ఏదైనను ఆయన సమృద్ధిగా ఇచ్చును. ఆయన మనకు పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణతను ఈ భూమి మీద మరియు నూతన సృష్టి యొక్క సమస్తమును కూడా విశ్వాసము ద్వారా అనుగ్రహించును. సమస్తమును మీవి, కేవలము పాత సృష్టిగాక నూతన సృష్టి యొక్క సమస్తమును మీవి అని చెప్పబడెను. ప్రకటన ఇరవై ఒకటి ఏడు. అయితే మనము మన అనుమానములు, భయములు మరియు అవిశ్వాసమును జయించుటకు నేర్చుకుని నూతన సృష్టి యొక్క సమస్తమును ఎడతెగక కోరుకొనవలెను. దానికంతటికీ మనకు సమృద్ధి అయిన దైవిక జ్ఞానము అవసరం. అందుచేతనే అపోస్తులుడైన పౌలు ఎఫెసీ ఒకటి పదిహేడులో మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపి తండ్రి తన్ను తెలుసుకొనుటయందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనసు అనుగ్రహించినట్లు మిమ్మను గూర్చి విజ్ఞాపన చేయుచున్నానని చెప్పెను. ఎఫెసీలకు రక్షణ యొక్క బోధలు ఎంతగానో నేర్పించుటకు, బోధించుటకు పౌలు, అపోల్లో, తిమోతి, యోహాను అపోస్తుల వంటి వారు మరియు గొప్ప దైవజనులు వారి యొద్దకు పంపబడెను. అయినను దేవుడు వారి నిమిత్తమై కలిగి ఉన్న సంకల్పములు, ప్రణాళికలన్నిటినీ వారు అనుభవించవలెనని పౌలు వారి నిమిత్తమై ప్రార్థించెను. మనకందరికీ ఆ జ్ఞానము, పైనుండి వచ్చు దైవికమైన పరలోక జ్ఞానము అవసరం. ఆ జ్ఞానముతో మనము దేవుని సంగతులను అర్థం చేసుకొనగలము. దానిని మనము విశ్వాసము ద్వారా పొందుదుము. మనము దీనిని కలిగి ఉండవలెనని ప్రభువు కోరుచున్నాడు. తద్వారా మనము ఆయన సంపూర్ణతతో నింపబడుదుము. గతంలో మన పతనములు, హద్దుబాటులు, బలహీనతలు ఏమైనను పర్వాలేదు. ఒకసారి మనము ఆయన ప్రశస్త రక్తం ద్వారా కొనబడి ఆయనచే కొనబడిన స్వాస్థ్యముగానైన ఎడల విశ్వాసులకు ఆయన దయచేయు ప్రతి ఆధిక్యతను మనము కోరుకొనవచ్చును. ఎఫెసీ ఒకటి మూడు. కేవలం దేవుణ్ణి సేవించు ఏర్పరచబడిన కొద్దిమంది విశ్వాసులు అపోస్తులుడైన పౌలు వంటి వారికే కాదు గాని ప్రతి ఒక్క విశ్వాసికి కూడా వాగ్దానముగా ఉన్నది. ప్రేమగల మన దేవుడు ప్రతి విశ్వాసి క్రీస్తు యేసునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములన్నిటినీ పొందవలెనని కోరుచున్నాడు. మనము మన హక్కును అభ్యాసము చేయుచు మన భాగమును కోరుకొనవలెను. దానికి మనము పాత్రులము కాము. ప్రేమగల దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడి చేయుటకు ఈ వరములను మనకు అనుగ్రహించెను.